ఈ వీడియో గేములు తెలుసు కదా, నిన్ని అటు పోరగాళ్ళంతా ఫోన్లల్లో అవే ఆడుతున్నారు. ఏ గేమ్ చూసినా మొత్తం కాల్చి పారేసుడే జ అని దుంకుడు ఎగురుడు, ఇక అడమచ్చిన వాళ్ళ మీదకి బండి ఎక్కించుడు, వేసి పాడేసుడే ఉంటుంది, మొత్తం ఇదే ఉంటుంది. ఇగో అగో ఆ వీడియో గేములు అయినట్టే అయింది అమెరికాలో ఓ కార్ చేజింగ్ సీను. ఓ దొంగోడు కారు కొట్టేసి ఎస్కేప్ అయిపోయాడు. ఇక ఆ కారు వెనక పోలీసు వాళ్ళ చేజింగు, ఇంగ్లీష్ సినిమాల యాక్షన్ సీన్ చూసినట్టే ఉంటుంది అనుకో రాదురి, చూడురు మీరు కూడా. అమెరికాలో మిచిగాన్ పోలీసు వాళ్ళు మిరాకిల్ ఉన్నారు కదా, ఒక దొంగోడు కారును కొట్టేసుకుని హైవే మీద పోతున్నాడని పోలీసు వాళ్ళ మతలా వచ్చింది. ఎంబడి ఆ కారును చేజ్ చేసుకుంటే దాని వెంట పడ్డారు. దొంగోడు ముంగట పోలీసు వాళ్ళు వెనక, దొంగోడు ముంగట పోలీసు వాళ్ళు వెనక, గిట్లనే ఇగో మస్తు దూరం పోయిర్రు. ఆపురవారి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదని మైకులో వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు పోకుండా. అయినా దొంగోడు రువ్వట్ల బండిని సంపుడు చంపుతూనే ఉన్నాడు. గిట్లయితే నువ్వెందుకు ఇంటావు తాత అని టైర్లకు టైర్ గ్రాప్లర్ పెట్టి గదే తాడాసొంటిది వేస్తారు. అది టైర్లకు పట్టుకొని ఉంటుంది అన్నట్టు. బర్రె తలుగు లెక్క అనుకో రాదురి, అది ఎటు తప్పించుకోకుండా తలగెట్లా పెడతామో టైర్లకు ఇట్లా గ్రాప్లర్ వేస్తారు అన్నట్టు. ఇక దాన్ని వేసి గుంజితే కారు ఎక్సెల్ ఏడి కాడికి ఇరిగిపోయి రెండు పయ్యలు ఊసొచ్చినాయి. ఇట్లా ఎక్సెల్ ఇరిగి పయ్యలు ఊసిపోగానే కారు దెబ్బకే కూలబడ్డది. అంతకు ముందు మంచిగా ఎలకకు చెప్పినట్టు చెప్పిర్రు. దొంగోడు ఆగినట్టే ఆగి మళ్ళా కటింగ్ కొట్టుకొని వెళ్ళిపో చూసిండు. కానీ పోలీసు వాళ్ళ కారు గుంజిన గుంజుడుకు దొంగోడు ఎత్తుకపోతున్న కారు పయ్యలు పట్టుమని ఊడొచ్చినాయి. ఇక ఎంబడే చేతులు వెనకకు పెట్టరా వారి అని పోయి అరెస్ట్ చేసి లోపటేసిర్రు. నయం అని హౌస్ గట్టిగా ఉన్నది కాబట్టి బచాయించిండు. లేదంటే అక్కడి పోలీసు వాళ్ళు తుపాకీ తీసి కాల్చేటందుకు పెద్ద ఒక ట్రైన్ లేని లెక్క పెట్టరు కదా. వార్నింగ్ ఇచ్చి వినకుంటే గన్ను చూడాలనుకో తప్పులేదు, బుల్లెట్ చూడాలనుకో చచ్చిపోతామని వేసేసుడే వేసేస్తారు. ఇక మొన్న కూడా గిట్లనే పంజాబ్ నుంచి పోయిన ఒక ఆయన కత్తి బయటకు తీసి నడి రోడ్డు మీద హంగామా చేస్తున్నాడు. ఇక అట్లా చేసి పోలీసు వాళ్ళు వచ్చే వరకు పారిపో చూస్తుంటే పట్ట పట్ట కాల్చి పడేసిర్రు ఇట్లా.